హాయ్ అండి, నమస్తే. నేను భోగాది పండండి. భోగాది పండి. అయితే నేను ఇప్పుడు కూరగాయలు కోసుకుంటూ ఫంక్షన్లో అయ్యే చూ చూపిస్తున్నాను కదా. ఇప్పుడు వె- ఒక వెరైటీగా అందరికీ ఉపయోగపడేదండి మనకి. నన్ను నిన్న ఒక ఒక అమ్మాయి ఫోన్ చేసి, మాకు తెలిసిన అమ్మాయి ఫోన్ చేసి, ఆంటీ మీ ఇంట్లో టిఫిన్స్ బాగుంటాయి కదా, ఇడ్లీ కూడా మామూలుగా ఎప్పుడైనా సమ్ ఎప్పుడైనా ఒకలాగానే ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది కదా, ఏ ఎట్లా చేస్తారు ఆంటీ అంది. అయితే నాకు చెప్పాను ఆ ప- అమ్మాయికి. అయితే తర్వాత నాకు అనిపించింది, అసలు కొంతమందికైనా ఇది ఉపయోగపడుద్దేమో కదా, ఇలాంటి వీడియోలు చేస్తే బాగుంటుంది కదా, వీడియో అయితే బాగుంటుంది కదా అనుకుని నేను ఒకటి చేద్దాం అనుకుంటున్నా అండి. చేద్దాం అనుకున్నాను. ఇది మనం రుబ్బి పెట్టుకున్న మినప్పు మినపప్పు పోసుకుంటామా? మినపప్పు నేను ఐదు చిట్కాలు చెప్తానండి ఇడ్లీ గురించి. మనం నానబెట్టుకుంటామా? నానబెట్టుకున్న దాన్ని ఉన్నాక రుబ్బుకుంటాం కదా. ఒకటికి రెండు, ఒక చిన్న గ్లాసు మినపప్పు పోసుకుంటే రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ బాగుంటుందండి, బాగుంటుంది. దాంట్లోకి స్మూత్గా రావాలి వేసుకుంటే బాగుంటుంది. ఈ ఎండాకాలం ఎట్లా రు- చలికాలం పుల్లగా అది పులవట్లేదు, మెత్తగా రావట్లేదు, శుద్ధంలాగా వస్తున్నాయి అన్నారు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం పులవదండి, పులవదు. చలికాలం పులవదు కాబట్టి మనం పెందల కాడే రుబ్బు పెట్టుకున్నా బాగుంటుంది. అదొకటండి. రెండోది ఏంటంటే మనం మినపప్పు రుబ్బుకునేటప్పుడు నైట్ అయినా పర్వాలేదు, నేను ఎప్పుడంటే ఒక గంటే నానబెడతానండి. పొద్దున్న ఏడింటికి పోతే ఎనిమిదింటికి అట్ట, లేకపోతే ఎనిమిదింటికి పోతే తొమ్మిదింటికి అట్ట రుబ్బేసుకుంటా నైటు. ఒకటికి రెండే, ఒక గ్లాస్కి రెండే రవ్వ వేస్తాను, కొంచెం రవ్వ వేస్తాను. అయితే మనం బాగా పులవాలంటే వర్షాకాలం ఇదిగోండి ఒక గ్లాసుడు పప్పుకి ఈ అన్నం కూడా వేయచ్చండి. మీరు అన్నం వేసి రుబ్బుకుంటే చాలా గుల్ల స్మూత్గా ఉంటుంది ఇడ్లీ, చాలా బాగుంటుంది. ఒకటండి, చాలా బాగుంటుంది ఇడ్లీ ఇది. రెండోది, మూడోది ఏంటంటే మనం ఎండాకాలం రుబ్బుకున్నాక ఉప్పు కలపం, పులిసిపోద్దండి, తెల్లారిపాటికి పుల్లగా అయిపోద్ది కదా ఇడ్లీ అని. అది పులవకుండా ఉండాలని మనం అప్పుడు ఉప్పు కలపము. కానీ ఇప్పుడు రుబ్బుకున్నప్పుడే వెంటనే రుబ్బు ఉప్పు కలుపుకోవాలండి. అప్పుడు పులిసి పులుస్తుంది. ఉప్పు కలిపేటప్పటికి పిండిలో బాగుంటుందండి. ఎప్పుడైనా అన్నం వేసుకుని రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఏ కాలంలో అయినా కూడా అన్నం బాగానే ఉంటుందండి, స్మూత్గా ఉంటాయి. మీరు వాడినప్పుడైతే వేసి వాడుకుంటే ఏం కాదండి. కొంతమంది అంటారు రుబ్బేటప్పుడు వేయకూడదని. ఏం కాదండి, నేను ఎప్పుడు వేస్తాను. ఎప్పుడన్నా వేయనప్పుడు బాగోలేదంటారు ఇడ్లీ, అందుకనే నేను వాడతాను. ట్రై చేయండి. కోటి విద్యలు కూటి కోసమే కదండి. మంచిగా వండుకు తింటే బాగుంటుంది కదా. మన ఇంట్లో టిఫిన్లు కానీ ఏమైనా భోజనం మంచిగా ఉంటుంది కదా, ఇది చల్లచల్లగా ఉంటుంది కదండి. అట్లాగే సాయంత్రం మిగిలిన ఇడ్లీ పిండిలో కొంచెం కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి దోశలోకి వేసుకున్న వేడివేడిగా సంజ నాలుగు ఐదింటప్పుడు తినాలనిపించినప్పుడు వేసుకున్న ఇడ్లీ పిండితో బాగానే ఉంటుందండి. మళ్ళీ ఇంకొక ఏంటంటే మీ ఇడ్లీ పిండి ఉంది, చుట్టాలు వచ్చారు, ఏంటి ఏం లేవు ఏం చేయాలి అనుకుంటారా? గబుక్కుని కొంచెం నూనె పొయ్యి మీద పెట్టేసి బాణీ పెట్టి నూనె పెట్టుకుని ఇడ్లీ పిండి తీసుకుని కొంచెం ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ కలిపేసుకుని చక్కగా పునుగులు వేసేయండి. ఎంత బాగుంటాయో పునుగులు. ఉప్మా రవ్వ తప్పనిసరిగా కలపండి. మైదా పిండి కూడా స్పూన్ వేస్తారంటండి, స్పూన్ వేయచ్చు, కొద్దిగా వేయండి, మళ్ళీ సాగినట్టు ఉంటాయి కదా. కొద్దిగా వేస్తే మైదా పిండి మనం వేసుకుందాము కొంచెంసేపు గంట తర్వాత వేద్దాంలే అంటే మైదా పిండి కలుపుకునైనా గోధుమ మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో కొంచెం అంత ఉప్మా రవ్వ వేసుకుని కొంచెం రెండు స్పూన్లు మైదా పిండి వేసుకుని కలిపేసేసుకుని ఒక గంట తర్వాత మనం తిందాంలే ఐదింటప్పుడు అనుకున్నప్పుడు వేసుకోవచ్చు పునుగులు చక్కగా. పచ్చడి పల్లీ చట్నీ, పల్లీలు చాలా మంచిదంటండి. పల్లీలు పల్లీలు కూడా చాలా మంచిదంట. షుగర్ వాళ్ళు కూడా బాగా తినాలంట, తినండి ఎవరైనా, చాలా మంచిదంట. మళ్ళీ కాల్షియం తక్కువ కదా లేడీస్కి అంటారు కదా, మనం కూడా చాలా మంచిదంట కాల్షియం కూడా. అందుకని పల్లీలు తినండి. వేయించు పెట్టుకున్నారనుకోండి, ఒకసారి కొన్ని ఇన్ని వేయించు పెట్టుకుంటే బాక్స్లో పో సీసాలలో పోసుకుంటే కనిపించినప్పుడల్లా మనం వేయించుకుని తినొచ్చు. మళ్ళీ పచ్చడి కూడా రోజు వేయించుకోక్కర్లేదు కదా, ఇన్ని వేయించుకు పెట్టుకుంటే మనం రోజు వాడుకోవచ్చండి, ఐదారు రోజులు బాగుంటాయి. నేను అట్టే చేస్తాను. అయితే ఈ పునుగుల్లో కూడా చట్నీ కలుపుకుని అట్లా చేసుకోవచ్చు కదా. పల్లీ చట్నీ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. చక్కగా కలిపేసుకుని మనం ఏమి మైదా పిండి అక్కర్లేదు. మనం అసలు మనుషులు వచ్చారు, అయ్యో వీళ్ళు ఏమైనా టిఫిన్ పెడితే బాగుంది కదా, ఏం లేదుగా అనుకున్నారా, ఇడ్లీ పిండి ఉంటుంది కదా, గబుక్కుని అంత ఉప్మా రవ్వ ఉంటే వేసేసి చేసుకోవచ్చండి. పునుగులు గుండ్రంగా చాలా బాగా వస్తాయి. ఇట్లా ఇట్లా తుంపితే చాలా మంచిగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. అందరికి తెలుసు అయ్యో ఉంటుంది ఇది, అయినా కూడా మనం వేసుకుంటాం కదా. తెలియని వాళ్ళకి మాత్రమేనండి మనం చెప్పే ఏమైనా. యూట్యూబ్ పుణ్యమంతా చెబుతున్నా చెప్పేవాళ్ళు చెబుతున్నారు.
హ్మ్. తెలుసుకోవాల్సినవి చాలా తెలుసుకుంటున్నాము యూట్యూబ్ పుణ్యమంట. అయి ఈ ఇడ్లీకి అట్లా చేయండండి. చాలా బావుంటాయి ఇడ్లీ. మీ మీ ఇంట్లో కూడా చాలా స్మూత్‌గా వచ్చేస్తాయి. అన్నం వేసుకోండి రుబ్బేటప్పుడు అన్నిట్లో. ఆహ్, ఏ ఏ కాలమైనా. ఓ చలికాలం మట్టికి హ్మ్. ఉప్పు రుబ్బుకోగానే ఉప్పు కలిపి పెట్టుకోండి. పులుస్తది బాగా. మళ్ళీ ఇంకొకటండి, హ్మ్. ఈ ఐదోది ఇక <laughs> ఐదోదేంటంటే, ఈ మనం అసలు పొలం మనకి సాయంత్రానికి మనం టిఫిన్ శనివారం అది సాయంత్రం ఇడ్లీ వేసుకుందాం అనుకుంటాం. అప్పుడు పొద్దున్నే రుబ్బుకుంటాం కదా! పొద్దున్నే రుబ్బితే గనక మీకు వెంటనే నాలుగు గంటల్లో బాగా పులిసి మంచిగా ఇడ్లీ కావాలి అనుకుంటే కుక్కర్లు ఉంటాయి కదండీ! స్టీల్ కుక్కర్ అయినా కానీ మామూలు ఆహ్, రైస్ కుక్కర్ కాదు, మామూలు కుక్కర్లు ఉంటాయి కదా! ప్రెషర్ కుక్కర్లు ఉంటాయి కదా! ఆ కుక్కర్ తీసుకుని పొయ్యి మీద వేడి చేయాలండి. మూత పెట్టొద్దు. వేడి చేయాలి బాగా. వేడైపోవాలి. వేడైపోయినాక ఈ ఇట్లా రుబ్బుకుంటామా పిండి, రుబ్బంగానే రవ్వ కలిపేసుకుంటామా, ఆ రవ్వ కలిపి తీసుకెళ్ళి ఈ గిన్నెలో పెట్టేసేయండి. అంటే స్టవ్ మీద ఆఫ్ చేసి వేడెక్కుద్ది కదా! వేడెక్కినాక బాగా వేడి అయినాక కుక్కరు స్టవ్ బంద్ చేసేసి, స్టవ్ బంద్ చేసినాక మనం కలుపుకుంటాం కదా పిండి, మినప పిండిలో రవ్వ కలుపుకొని పట్టుకుంటాం కదా! నేనైతే రెండేస్తాను, మీరు ఎంత వేసుకుంటారో మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అన్నం వేసే దాంట్లో ఎంత రవ్వ వేసినా కూడా స్మూత్గానే ఉంటాయండి. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇట్లా ఆ కుక్కర్లో అయితే గిన్నె పెట్టేసి దాని మీద మూత పెట్టేసేయండి. తెల్లారిపాటికి మంచిగా పులిచేస్తుంది. లేకపోతే పొద్దున్నే పెట్టేసుకుంటూ రుబ్బుకుంటే సాయంత్రం టిఫిన్ నైట్కి ఉపవాసం ఉన్నవాళ్ళు సాయంత్రం వేసుకుంటాం కదా, ఆ టైంలో కూడా మీకు మంచిగా వేసుకోవాలన్నా చలికాలం అయినా పర్వాలేదు, మీకు పులిచేస్తుంది. మంచిగా అయ్యింది ఇడ్లీ, మంచిగా ఉంది. అది ట్రై చేయండి. కుక్కర్ది నేను పైరు చేస్తున్నా. పాత ఏంటో ముబ్బట్టింది ఇవాళ, చాలా ముబ్బట్టింది ఇవాళ. వాతావరణం వర్షం అంటున్నారు కదా, వాయుగుండం అంటున్నారు కదా మూడు రోజులు. నిన్నేమో వర్షం పడింది, ఈరోజు మబ్బుగా ఉంది. బోర్ వేస్తున్నారండి, పొద్దుగుతుంది కదా, అందుకే మబ్బుగా ఉంది. ఎట్లా వస్తుందో వీడియో అయితే అట్లా చేయండి. కుక్కర్ తీసుకొచ్చి చూపించేదండి, ఏమి లేదు, కుక్కర్ వేడైపోద్దా, స్టవ్ బంద్ చేయండి. స్టవ్ బంద్ చేసేసి ఇది పెట్టేసి మూత పెట్టండి అంతే. ఆ వేడికి ఇది మంచిగా ఎండాకాలం ఎట్లా అవుద్ది అట్లా అయిపోద్ది అనమాట. ఎండాకాలం వర్ష చలికాలం రుబ్బంగానే ఉప్పు కలుపుకోవాలి. మళ్ళీ ఎండాకాలం అనుకోండి ఉప్పు కలుపుకోండి. మనం రవ్వ కలిపేసుకుని పిండి కలిపేసుకుని అట్టాగే ఉంచేసుకుని మనం వేసే ముందర ఉప్పు కలుపుకుంటే అప్పుడు బాగుంటాయి ఇడ్లీ ఎండాకాలం అయితే. చలికాలం అయితే మట్టుకి రుబ్బంగానే ఉప్పు వేసే ఉప్పేసే రుబ్బుకోండి. లేకపోతే మిక్సీలో మిక్సీలోనో మీ గ్రైండర్లోనో దేంట్లో అయినా కూడా బాగుంటుంది కదా. మిక్సీలో అయితేనే అన్నం వేయటానికి బాగుంటుందండి.
గ్రైండర్లో అంత బాగుంటలేదు, అంత బాగుంటలేదు ఇది అన్నం ఎత్తుంటే. నేను అందుకనే నేను మిక్సీనే ఎక్కువ వాడతాను. క్లీనింగ్ తొందరగా చేసుకోవచ్చు కదా. అంటే నేను గారెలకు కూడా కొంటే గారెలు అంటే ఎప్పుడు వేసుకుంటాం కదా, ఇన్ని కొద్దిగా వేసుకోం కదా. ఒక చిన్న గ్లాసు వేసుకుంటే ఒక పది లోపు.